నానబెట్టుకున్నాను ఇందులోకి వేసుకోవడానికని. ముందైతే స్టవ్ పైన నానబెట్టుకున్న కొర్రలు, పెసరపప్పు, కందిపప్పు, ఈ పచ్చి బఠానీ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసేసి 4-5 విజిల్స్ అయితే రానిచ్చుకోవాలండి. అంటే మనం ముందే కొర్రలు నానబెట్టుకున్నాం కాబట్టి మనమైతే 5 విజిల్స్ అని చెప్పాను. ఒకవేళ మీకు నానబెట్టుకోవడానికి టైం ఎక్కువగా లేదనుకోండి, అలాంటప్పుడు ఒక 7-8 విజిల్స్ వరకు రానిచ్చుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా 1 by 1 కుక్కర్లోకి వేసేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ మా ఇంట్లో అందరి ఫేవరెట్ ఈ బిసిబేళాబాత్ అండి. మామూలుగానే బిసిబేళాబాత్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. బిసిబేళాబాత్కి పైన మనం మిక్సర్ కానీ లేదా వడియాలు కానీ వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది కదా. ఇక మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి. నేనైతే ఇక్కడ 1:3 రేషియోలో వాటర్ అయితే పోసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇక కుక్కర్ మూతనైతే పెట్టేసుకొని 4-5 విజిల్స్ అయితే రానిచ్చుకుంటూ ఉన్నాను. దానికంటే ముందే